హాయ్ ఫ్రెండ్స్, ఎకానమీ చదివేటప్పుడు ఒక చిన్న టెక్నిక్ అండి. చాలామందికి అర్థం కాకోకుంటే ముందుగా ఫస్ట్ నుంచి రాకోకుండా వెనకల నుంచి రా రా అండి. అంటే ఫస్ట్ బిట్స్ ప్రాక్టీస్ చేసి చేయండి. మళ్ళీ ఆ తర్వాత కీ పాయింట్స్ ఏమైనా ఉంటే కనుక కీ పాయింట్స్ చూడండి. మళ్ళీ ఆ తర్వాత చదవండి. ఎందుకంటే ఇట్లా చెప్తున్నానంటే ఎకానమీ బాగా అర్థం కావాలంటే ఫస్ట్ అది ఎట్లా వస్తాయి బిట్లు ఏమి అనేది ఒకసారి చూసుకుంటే అర్థమవుతుంది. మళ్ళీ అందులో కీ పాయింట్లు ఒకసారి చూసుకున్నాం అనుకో, ఓహో ఇట్లా కూడా రావచ్చు అని మళ్ళీ ఫస్ట్ నుంచి చదివితే గిన అప్పుడు మనకు బ్రెయిన్కి అనేది బాగా అనేది ఎక్కుతుంది ఎకానమీ చదివేటప్పుడు. ఎకానమీలో మాత్రం ఈ నేనైతే ఈ పద్ధతి ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఇట్లా ఫాలో అవుతే గిన మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే మనం ప్రతిరోజు కూడా అప్డేట్ అనేది ఒక డైరీ పెట్టుకొని ఈ పేపర్లో వచ్చే అంశాలు ఏమైనా అప్డేట్గా ఉండే అంశాలు ప్రతిరోజు నోట్స్ రాసుకోండి. అది మనకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు బాగా మైండ్ ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి బుక్ తీసి రివిజన్ చేసుకుంటే కనుక చాలా బాగా ఉంటుంది. సో మనకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కానీ బుక్ అనేది ఈ విధంగా అంటే ఎకానమీకి సంబంధించిన అంశాలను బాగా తరువుగా నోట్స్ రాసుకుంటే కనుక అది మనకు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. ఎకానమీలో ఇట్లా చదివితే కనుక మీకు కూడా మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఎక్కువ మార్కులు ఎక్కువ స్కోర్ చేయాలంటే ఈ మెథడ్ ఫాలో కావాలా, లేదా రెడీమేడ్గా ఇంకా అదరా బదరా అని లాస్ట్లో ఇంక ఎగ్జామ్ డేట్ వచ్చినప్పుడు వస్తాయి బుక్స్, అప్పుడు చదివితే ఏం లాభం ఉండదు. సో ఈ మెథడ్ ఫాలో కండి, ఎకానమీని ఈజీగా చదవండి. ఓకేనా?